వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సభాయే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే చరిత్ర తిరుక్కురిప్పు తొండ నాయనార్ అనే నాయనార్ గురించి మనం సవివరంగా తెలుసుకోబోతున్నాం. నిన్నటి రోజున మనం దళిత వర్ణాశ్రమ ధర్మంలో పుట్టిన ఎవరైతే నందనారు ఉన్నారో ఆయన యొక్క భక్తి తత్పరతని, ఆయన ఈశ్వరుణ్ణి మెప్పించి రప్పించిన విధానాన్ని కూడా మనం విన్నాం. ఈరోజు ఈయన కూడా అత్యంత సులభంగా పరమేశ్వరుణ్ణి ఎలా ప్రసన్నం చేసుకున్నాడనే చరిత్రని మనం తెలుసుకోబోతున్నాం. ఈయన రజక కులంలో పుట్టారండి. అంటే చాకలి వాళ్ళు అంటాం కదా, బట్టలు ఉతికే వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తి ధర్మాన్ని నమ్ముకుని ఆ వర్ణాశ్రమంలో జన్మించిన వ్యక్తి ఈయన. అయితే ఈయన చాలా పరమశివ భక్తుడు. మనం నిన్న నందనారి చరిత్ర చెప్పుకున్నాం. నందనారి చరిత్రలో ఆయన దళితుడు. ఆయన చర్మాన్ని లెదర్లు అవి చెప్పులు తయారు చేసే వర్ణాశ్రమ ధర్మంలో జన్మించిన వ్యక్తి. ఈయన చాకలి, రజక వర్ణాశ్రమంలో జన్మించిన వ్యక్తి. అయితే వీరిలో భగవంతుడు ఏ వర్ణాశ్రమ ధర్మంలో వీళ్ళని పుట్టించినప్పటికీ దాన్ని వృత్తిని దైవంగా భావించి దానికి న్యాయం చేస్తూనే భగవంతుని ఎప్పుడూ కూడా దూరం చేసుకోలేదు. హిందూ ధర్మాన్ని, ఈ ధర్మం పట్ల వారి యొక్క భక్తిని ఎప్పుడు కూడా తక్కువ చేసుకోలేదు. అయితే ఈయన మహానుభావుడు ఎక్కడైనా సరే శివభక్తులు కనపడితే వారి బట్టలు ఉతకడానికి, అయ్యా నేనే ఉతుకుతాను, అందరికన్నా తక్కువ రేటుకు ఉతుకుతాను, నాకే ఇవ్వండి అని చెప్పేవాడు పాపం. ఎందుకంటే మామూలుగా ఈయన వృత్తిలో బట్టలు అందరూ ఇస్తుంటే ఊర్లో జనం ఇస్తూ ఉండడం ఉతకడం జరిగేది. కానీ ఈయనకి శివుడు అంటే ఇష్టం కాబట్టి శివభక్తుల బట్టలు ఇష్టడం, బట్టలు ఉతకడం కూడా చాలా ఇష్టం. అందుచేతన ఎక్కడైనా శివభక్తులు కనపడినా, సన్యాసులు కనపడినా, విభూతి ధారణ చేసి కనపడినా వారి బట్టల్ని చాలా తక్కువ రేటుకే ఈయన ఉతికి ఇచ్చేవారన్నమాట.
అలాగే చాలా శ్రద్ధతో చేసేవారు ఆ పనిని. అయితే ఇది ఇలా ఉండగా పరమేశ్వరుడు ఒకరోజు ఆయన ప్ర ప్రత్యక్షం అవ్వడానికి ముందు ఎప్పుడు కూడా పరీక్ష చేస్తాడు. అది మనకి అన్ని కథల్లో కూడా ఉంటూ ఉన్నది. మనకి చరిత్రలో, పురాణాల్లో ఎక్కడ చూసుకున్నా కూడా భగవంతుడు అనుగ్రహించాలని సంకల్పం చేస్తే అసలు భక్తి మీద ఇతనికి ఎంతవరకు కమిట్మెంట్ ఉంది, ఈయన ఎంతవరకు నమ్మాడు పరమేశ్వరుణ్ణి లేదా ఆ భగవంతుణ్ణి అనేది పరీక్ష చేస్తారు దేవతలు ఎవరైనా సరే. అందుచేతనే అలాంటి పరీక్ష చేయదలిచి ఈ చాకలు ఎవరైతే ఉన్నారో వీరి దగ్గరికి చక్కగా త్రిపుండ్రాలు ధరించి, ఒక ముతక వస్త్రాన్ని ధరించి, అంటే మాసిపోయిన దుస్తుల్ని ధరించి ఈయన ఎదురుగా అలా వెళ్తున్నాడు. ఎలాగైనా అడుగుతాడు కదా, శివభక్తులను చూస్తే మట్టలు మాసిపోయి ఉన్నాయి కదా, ఖచ్చితంగా ఉతకడానికి అడుగుతాడని చెప్పేసి ఆ విధంగా ఆయనకి కనపడేలా వెళ్తున్నాడు ఈశ్వరుడు. అలా వెళుతున్న ఈశ్వరుడి దగ్గరికి పరుగు పరుగులను వచ్చి, అయ్యా మహానుభావ, మీరు చూస్తే శివభక్తుల్లో ఉన్నారు, చక్కగా మీ వస్త్రాల్ని శుభ్రం చేసిస్తాను, ఇవి మాసిపోయినట్లుగా కనపడుతున్నాయి, ఏ ఊరి నుంచి వస్తున్నారో పాపం, అందుచేత మీరు ఏమనుకోకుండా ఈ రోజు కనుక ఇక్కడ ఉన్నట్లయితే నేను మీ వస్త్రాల్ని శుభ్రం చేస్తాను అని చెప్పి చెప్పారట. అయితే ఈయన కూడా పరీక్షింపదలిచడానికి వచ్చాడు కాబట్టి ఈయన ఒక కండిషన్ పెట్టాడు. అయ్యా తప్పకుండాను, చాలా సంతోషం అయ్యా, నువ్వు ఉతికేసిద్ది కానీ అయితే నాకు ఒక నియమం ఉంది, ఒకరోజు ఒక చోట ఎప్పుడూ ఉండను నేను, తర్వాత రోజు ఉదయాన్నే బయలుదేరిపోయి మళ్ళీ అంటే ఈ రోజు ఉదయం వస్తే తర్వాత రోజు ఉదయానికి వేరే ఊరు వెళ్ళిపోతాను. అయితే రాత్రి నాకు ప్రయాణం రాత్రి కూడా చేసే అలవాటు ఉంది. ఈ చలిలో రాత్రి బట్టలు ఆరకపోయినా లేదా నాకు బట్టలు లేకపోయినా ఇది ఒకటే జత ఉంది, అంచేత నువ్వు ఖచ్చితంగా సాయంత్రానికి ఇవ్వగలను అని అనుకుంటే మాత్రమే నువ్వు తీసుకెళ్ళేది, నాకు అభ్యంతరం లేదు అని చెప్పాడు. అసలు ఆ రోజు చాలా పొడిగా ఉంది వాతావరణం, ఏ విధమైన అనుమానం ఈయనకి రాలేదు. ఎవరికి? ఈ రజక భక్తుడైన ఈ నాయనార్కి. అందుచేత అయ్యో తప్పకుండా అండి, సాయంత్రం వరకు ఎందుకు మీకు సూర్యాస్తమయం లోపే ఇచ్చేస్తాను, సాయంత్రం వరకు కూడా అక్కర్లేదు, మూడు నాలుగు టైంకి ఇచ్చేస్తానని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చాడు బాబు. అలా చెప్పుకురావడం తడవే మధ్యాహ్నం అయ్యి పన్నెండు ఒంటి గంట టైంకి భోజనం చేసేసి వచ్చి చక్కగా శుభ్రపరిచేసేసి ఆరేసేసాడు. అది ఆరేయడం తడవు పెద్ద మేఘం కమ్ముకొచ్చింది. అదంతా పరమేశ్వరుడు లీల.
విపరీతమైన మేఘం కమ్ముకొచ్చింది. ఈయన ఆశ్చర్యపోయాడు, ఎప్పుడూ అసలు ఈ మధ్యకాలంలో వానలు పడే పరిస్థితే లేదు, ఏంటి ఇలా మేఘం వచ్చిందని చెప్పేసి సడన్గా పాపం ఆశ్చర్యపోయాడు. ఆ తడిబట్ట తడిబట్ట అలాగే ఉంది, ఎక్కడ వాన తగ్గలేదు. సూర్యాస్తమయం అయిపోయింది. ఆ సన్యాసి వెయిట్ చేస్తాడని తెలుసు ఆయనకి. ఈ వ్యక్తి వెళ్ళి కనపడడానికి ఇష్టం లేదు, ఎందుకంటే ఇది ఆరలేదు కాబట్టి. ఆయన పాపం ముందే చెప్పాడు. అంచేత ఆయన్ని బాధ పెట్టడం అనేది చాలా పెద్ద తప్పు నేను చేసింది అని చెప్పేసి పాపం పశ్చాత్తాపడి ఏ బండనైతే ఆ బట్టను వేసి ఉతికాడో ఆ బండకి నెత్తిని బాదుకుని రక్తస్రావం అయిపోతూ ఉంది. అంటే ప్రాయశ్చిత్తంగా తను తన ప్రాణార్పణ చేయాలని అనుకున్నాడు. ఆ సమయంలో పరమేశ్వరుడు వెంటనే తన చేతితోటి చక్కటి సువర్ణ హస్తంతో ఆ తలని ఆపి బాదుకోవడం ఆపమని చెప్పేసి పరమేశ్వరుడు సాక్షాత్తు ప్రత్యక్షమయ్యి, నీ భక్తిని లోకాన్ని చాటడానికి ఇదంతా కూడా లీలా నాటకం తప్ప వేరే కాదు, ఆ రూపంలో వచ్చింది సాక్షాత్తు నేనని చెప్పేసి అసలు విషయాన్ని తెలిపి అతడికి పరమశివ భక్తుల్లో అగ్రగణ్యుడిగా అలాగే కైలాసంలో స్థానాన్ని కల్పిస్తూ వరాన్ని ప్రసాదించాడు. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.